హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Appu vlogs. ఏంటి అపర్ణ ఏదో రోల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మనము పచ్చిమిరపకాయలు టమోటాలు కలిపి పచ్చొక్కలు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చొక్కలు అనేవి మనము స్టవ్ వెలిగించి స్టవ్తో ఏం పని లేకుండా చేస్తున్నాము. అలాగే ఆయిల్ కూడా ఏం అవసరం లేదండి. ఆయిల్ స్టవ్ అనేది అవసరం లేకుండా మనము ప్రిపేర్ చేసుకుంటున్నాము. మనకి కారంగా ఏమన్నా తినాలి అనుకు అనిపించినప్పుడు, లేదా ఎవరన్నా వచ్చారు అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఈ పచ్చొక్కలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా చూసుకో చేసుకోవచ్చండి. చాలా సూపర్ టేస్టీ అయితే వచ్చింది నాకు. దీనికోసం మనం ముందు రోలు కడిగి శుభ్రంగా తుడుచుకొని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇందులో ఒక పది పచ్చిమిరపకాయల వరకు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అనేవి మీడియం స్పైసీలో ఉంటే బాగుంటుందండి. మరి చప్పగా ఉన్నా బాగుండదు, స్పైసీ ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు. మీడియం స్పైసీలో ఉన్నవి తీసుకొని ఈ విధంగా మనము ఒక్కలొక్కలుగా అయితే దంచుకోవాలి. దంచుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. అవి చిట్లుతుంటాయి కదా, చిట్లేటప్పుడు కళ్ళల్లో పడ్డాయి అంటే కన్ను అనేది బాగా మంటొచ్చేసి కన్ను రెడ్ అయిపోతుంది. అందుకు జాగ్రత్తగా దంచుకోండి. కొంచెం ఐస్కి స్పెట్స్ అట్లా ఏమైనా పెట్టుకొని దంచుకోండి. ఈ విధంగా మనము ఒక్కలొక్కలుగా దంచుకుంటే సరిపోతుంది. మనం మెత్తగా అయితే దంచట్లేదండి, ఎందుకంటే మనం ముందుగానే అనుకున్నాం కదా పచ్చొక్కలు అని, అందుకోసము ఒక్కలొక్కలుగానే దంచుకోవాలి. తినేటప్పుడు అసలు ఆ పచ్చిమిరపకాయలు దంచేసరికి ఆ ఘాటు స్మెల్ అనేది చాలా కమ్మగా వస్తుందండి. చూస్తారు కదా, అలా ఒక్కలొక్కలుగా దంచుకోవాలి. నేను ఫస్ట్ దీంట్లో సాల్ట్ అయితే యాడ్ చేయలేదు. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఎందుకు యాడ్ చేయలేదు అంటే అవి ఉప్పులో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి నేను ఫస్ట్ యాడ్ చేయలేదు. తర్వాత ఒక ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి వరకు తొక్కు తీసి పెట్టుకొని ఈ విధంగా వేసుకొని వెల్లుల్లి కూడా కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయను కూడా చెక్కు తీసుకొని ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని కచ్చా పచ్చాగానే దంచుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం పెద్దగా ఉంటేనే మనకి తినేటప్పుడు చాలా బాగా కమ్మగా ఉంటుంది పంట కింద నలిగినప్పుడు. అందుకని నేను పెద్దవే తీసుకున్నాను. ఇలా దంచుకున్న తర్వాత నేను ఒక ఆరు టమోటాలను అయితే యూజ్ చేశాను. ఈ ఆరు టమోటాలు కూడా ఈ విధంగా రెండు పీసులాగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు దంచుకునేటప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే టమోటాల్లో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కదా. ఆ వాటర్ కంటెంట్కి త్వరగా మెదగవు, టమోటా అనేది ఈ రోకలి కింద పడి జారిపోతూ ఉంటుంది. అందుకని చూసుకొని నిదానంగా దంచుకోవాలి. కానీ త్వరగానే అయిపోతుందండి, ఎక్కువ టైం అయితే ఏం పట్టదు మనకి. ఈ విధంగా కొంచెం నిదానంగా దంచుకుంటే అవి చిట్లకుండా చిదిగిపోకుండా తొందరగా మెదుగుతాయి.
చూసారు కదా, ఇలా ఇంత ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు దంచుకోవాలి. టమోటా ఒక్కలొక్కలుగా ఉంది కదండి, అలాగే ఉండాలి మనకి, ఎందుకంటే మనం పచ్చొక్కలు అన్నాం కాబట్టి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ముడిచిన తొక్కండి. ఒకవేళ మీ దగ్గర ముడిచిన తొక్కు లేకపోతే కొంచెం చింతపండు అయినా యాడ్ చేసుకోండి, పర్వాలేదు. కానీ ముడిచిన తొక్కేస్తేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. చింతపండు కంటే ముడిచిన తొక్కే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా దీన్ని మెత్తగా దంచుకోవాలి. మనకి పచ్చొక్కలు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే ఆల్ బటన్ వస్తుంది. All button all button click చేస్తారంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నా వీడియోస్ అయితే మీ వరకు చేరుతాయి. Please subscribe guys. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, అందుకోసం నేను మిమ్మల్ని రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా నేను చేసిన రెసిపీస్ ఏవైనా మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ అయితే చేయండి. నేను కొంచెం తిరగమాత పెట్టాను, కొంచెం అయితే మామూలుగా పచ్చిగానే ఉంచానండి. నేను పచ్చిగా ఉన్న పచ్చడే టేస్ట్ చేస్తున్నాను. మా వారికి పోపు వేస్తేనే చాలా ఇష్టంగా తింటారు, అందుకు తన వరకు పోపు అయితే వేశాను. ఈ విధంగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ముద్ద ఎంత జ్యూసీగా ఉందో, చాలా టేస్టీగా ఉందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం ఎలాగో తెలియకపోతే నా వీడియోస్ కింద ఇలా సబ్స్క్రైబ్ బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ బటన్ వస్తుంది. మళ్ళీ దాన్ని క్లిక్ చేశారంటే కింద ఆల్ బటన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే ఇలా వీడియోస్ కింద సబ్స్క్రైబ్డ్ అని పడుతుంది. చూసారు కదా ఇలా. Okay friends, thank you for watching.